సింగ్ గారు చనిపోయిన తర్వాత హైదరాబాదులో ప్రవీణ్ పగడాల గారికి అంత జన్మ వచ్చారండి భక్త సింగ్ అండి ఎవరు తెలుసే మీకు అసలు ఒక చరిత్ర భక్త సింగ్ అనే పేరు ఒక చరిత్ర భారతదేశానికి కాదు ప్రపంచానికి మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి అడిగినా ఇప్పుడు మనకు కనబడే దైవజనులు ఎవరి పేరు తెలియదు దాంట్లో యేసన్న గారి పేరు కూడా తెలియపోవచ్చు దినకరణ్ గారి పేరు కూడా తెలియకపోవచ్చు కానీ ప్రపంచం అంతటికి తెలిసిన ఒకే ఒక పేరేంటి తెలుసండి బక్సింగ్ అలాంటి చరిత్ర అయినా అలాంటి శావుకుడు అయినా ఆ శావుకుడు తర్వాత అంతమంది గీకి వచ్చారంట అంతమంది అసలు ఇదంతా నువ్వు ఎందుకు కలిగించావు నువ్వు చూసే చూసేదేవుడు కదా దేవుడు కదా ఆయన న్యాయధిపతి ఆయన ఆయన ఎందుకు అలా చేసుకుంటాడు ఆయన ఇదంతా అలరజ చేయడం అంటే ఏం నాకు అప్పుడు అనిపించింది నువ్వు ఆయన కొరకు ఎంతమందిని రేపి ఎంత మందితో ప్రార్థన చేయించావు ఇంతమందితో ప్రార్థన చేయించావు అంటే కనుక నీ ఆలోచన ఏదో ఉంది అతని ఏదో నీ ఉద్దేశం ఏదో ఉంది మూడు నాళ్ళు ముచ్చటైపోవడం అయిపోవడం కాదు ఏదో ఉంది నీ ఉద్దేశం